తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రతి ఒక్కరికి కావాల్సింది ధనం అమ్మ, లక్ష్మీదేవి. అసలు లక్ష్మీదేవి మనకు కలిసి రావాలంటే, మనం అనుకున్న రకంగా మనం ధనం సంపాదించుకోవాలంటే ఏ రకమైన పూజలు చేస్తే ఫలితం ఉంటుందమ్మా?
అమ్మ, లక్ష్మీదేవి అంటే ధనమని మాత్రమే ఎందుకు అనుకుంటున్నారమ్మా? మీ దగ్గర కోట్లు కరెన్సీ ఉంది, కానీ అనుభవించడానికి ఆరోగ్యం లేకపోతే లాభం ఏమిటి?
అవునమ్మా.
కనుక లక్ష్మి అంటే కరెన్సీ ఒక భాగం మాత్రమే.
ఓకే.
ఉన్నటువంటి దాన్ని చక్కగా ఆనందంగా అనుభవిస్తూ సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితి లక్ష్మీదేవికి సంకేతం. అందువల్ల లక్ష్మి అంటే మనకి ఒక లక్ష్మి అని కాదు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని చెప్పి ఇన్ని రకాల లక్ష్ముల గురించి చెప్పారు. అలాగే ఆరోగ్యం కూడా అందులో భాగం, ఆనందం, ఇవన్నీ ఉన్నప్పుడు లక్ష్మి ఉన్నట్టు.
ఓకే.
కోట్లాస్తి ఉన్నా ఇంట్లో ఆనందంగా లేకపోతే ప్రయోజనం ఏమిటి? అందరూ ఏడుస్తూ ఉంటే ఏం లాభం?
అవును.
కనుక అది ఒక భాగం మాత్రమే. ఆనందం, సంతోషం, ఇది లక్ష్మి. అందుకే మన వాళ్ళు అంటారు, అమ్మా వాళ్ళ ఇంటికి వెడితే లక్ష్మీ కళ ఉంది అంటారు. ఆ అమ్మాయి ముఖంలో లక్ష్మీ కళ కళకళలాడుతోంది, కనపడుతోంది అంటారు. వాళ్ళు ధనవంతులు కాకపోవచ్చు, కానీ లక్ష్మీ కళ ఉంది అంటే అన్ని రకాల లక్ష్ములు ఉన్నాయి, ధనలక్ష్మి మాత్రమే కాదు అని.
ఓకే.
అటువంటి లక్ష్మి ఉండాలి అంటే ఆవిడ ఉంటానని చెప్పిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి గనక ఆ విధమైనటువంటి ఆవిడ ఉండడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మనం కల్పిస్తే ఆవిడ వచ్చి ఉంటుంది. ఆవిడ ఉంటానని చెప్పినటువంటివి ఏమున్నాయి? ఏదో ఏనుగు కుంభస్థలం ఇట్లాంటివి కొన్ని చెప్పింది. అవన్నీ మనం ఏనుగు కుంభస్థలాన్ని మనం ఎక్కడ తెస్తాం, తేలేం కదా.
అవునమ్మా.
అందుకే కొంతమంది ఏనుగు బొమ్మలు పెట్టుకోమని చెప్పారు. దానివల్ల మరి లాభం ఏముంటుందో తెలియదు, కానీ ముందు మాత్రం మనకు ఖర్చు అవుతుంది బొమ్మలు కొనడానికి, అవునా కదా?
అవునమ్మా.
కానీ ఉండవలసింది ఏమిటంటే ఆవిడ చెప్పిన దాంట్లో ప్రధానంగా ఆవు నేతితో వెలిగించిన దీపం అంది. ఆవు నెయ్యి కాకపోయినా దీపం, అందులో ప్రధానంగా ఆవు నేతి దీపం.
ఓకే.
కనుక ఇంట్లో వెలుగు ఉండాలమ్మా, శుచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అటువంటి చోట తను ఉంటానని చెప్పింది. అంటే మన ఇంటికి లక్ష్మీదేవి రావాలంటే మనం ఏం చేయొచ్చు? చక్కగా ఇల్లు శుభ్రంగా పెట్టుకుందాం, శుచిగా.
ఓకే.
ఆ తర్వాత నవ్వుతూ ఉందాం. ఆ తరువాత దెబ్బలాడిన చోట తానుండనంది. చెడ్డ మాటలు మాట్లాడే చోట కానీ, ఒకడనొకళ్ళు నిందించుకునే చోట కానీ, చికాకులు పోట్లాటలు ఉన్న చోట కానీ తాను ఉండను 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 అని చాలా గట్టిగా నిక్కచ్చిగా చెప్పింది. కనుక లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఇల్లు, ఒళ్ళు, మనసు మూడు శుచిగా ఉంచుకుందాం.
ఇల్లు శుచిగా ఉండాలి, మనం కూడా శుచిగా ఉండాలి. ఎప్పుడు ఏ భ్రాసుల్లా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఎలా వస్తుంది? శుచిగా ఉండాలి. ఆ తర్వాత మనసు కూడా. ఇదేమిటి, ఎప్పుడైతే మనం ఇతరుల గురించి చెడు ఆలోచనలు చేయకుండా, తిట్టకుండా, పోట్లాడకుండా ఉంటాం, మనసు శుచిగా ఉంది. ఈ మూడు రకాల శౌచాలు ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటాను అని చెప్తుంది.
ఓకే.
కనుక ఈ రకమైన ఏర్పాట్లు చేసి చక్కగా ఇంట్లో వీలైనంత వరకు పువ్వులు ఉన్న చోట ఉంటానంది. కనుక పూలు ఆడపిల్లలు తల్లో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, చాలా సంతోషం పెట్టుకుంటే.
హుహు.
కానీ పెట్టుకోవటం లేదు కదా, కనీసం దేవుడి దగ్గర పెట్టచ్చు.
అవునమ్మా.
వీలైతే మనకి లక్ష్మి కావాలంటే తల్లో పూలు పెట్టుకుంటూ ఉండండి అమ్మా, ఆవిడ వస్తుంది మన ఇంటికి.
హుహు.
నవ్వుతూ ఉన్న ముఖం కనపడిన చోట ఉంటుంది ఆవిడ.
ఓకే.
దీనికి ఖర్చు ఏమన్నా ఉందా?
లేదమ్మా.
ఇల్లు శుచిగా ఉండడానికి, ఒళ్ళు శుచిగా ఉండడానికి ఖర్చు ఏమన్నా ఉందా? బుర్ర శుచిగా ఉండడానికి ఖర్చు ఏమన్నా ఉందా? ఇవేమీ ఖర్చులు లేవు. ఇవేమీ ఖర్చులు లేకుండా బోనస్ లాగా ఏమిటంటే చిరునవ్వు కనుకున్నట్టయితే అక్కడ ఉంటుందిట.
హుహు.
ఎదుటి వాళ్ళకి ఎప్పుడు మంచి తలుచుకుంటూ ఉంటే అక్కడ ఉంటుందిట ఆవిడ. అంటే మనకి డబ్బు కావాలి అంటే ఏం చెయ్యాలి? మనం వచ్చిన డబ్బును మనం అనుభవించాలి అంటే, డబ్బున్న వాళ్ళందరూ అనుభవించట్లేదు కదా, అనుభవించాలి అంటే ఎదుటి వాళ్ళ మంచి కోరుకుందాం, ఎప్పుడు నవ్వుతూ ఉందాం, నష్టమేమిటి?
అవును. అవునమ్మా.
దీనివల్ల మనం ఖర్చు పెట్టేది ఏం లేదు, కానీ అమ్మవారు మన ఇంటికి వస్తుంది.
హ్మ్.
కనుక ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. పిలిచాము, ఆవిడ వస్తానంది.
హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టడానికి సరైనటువంటి చోటు ఉండాలి కదా. ఇల్లంతా చెత్త చెదారం ఉంటే అక్కడికి వచ్చి చూసి నేను కూర్చోవడానికి తగిన చోటు లేదని వెళ్ళిపోతే కదా.
అవునమ్మా.
మనం కొన్ని చోట్లకి వెడితే ఎక్కువసేపు ఉండం కదా మనమే. మరి అమ్మవారిని పిలిస్తే ఆవిడ ఉండడానికి తగిన చోటు ఉండాలా అక్కర్లేదా?
అవునమ్మా.
కనుక తగిన ఏర్పాటు చేసుకుందాం.
ఉండాలి. హుహు.
అమ్మవారు వచ్చి ఉండడానికి కూర్చోవడానికి తగినటువంటి ఏర్పాటు మన ఇంట్లో చేసుకుంటే ఆవిడ వచ్చి కూర్చుంటుంది.
హుహు. అయితే అమ్మ, లక్ష్మీదేవి రావటానికి ముందు మనకేమైనా సంకేతాల ద్వారా తెలియజేస్తుందమ్మా?
అసలు ఆనందంగా ఉంటామమ్మా ఆవిడ వస్తోందంటే.
హ్మ్.
మనం అంటూ ఉంటాం, పొద్దున్నుంచి భలే సంతోషంగా ఉంది అన్న శుభవార్త వింటానేమో, ఎందుకో మనసు ఆనందంగా ఉంది ఏమన్నా శుభవార్త వింటామేమో అనుకోం మనం.
అవునమ్మా.
మరి అంతే. అంటే ఇంట్లో మనుషులు ఒకళ్ళతో ఒకళ్ళు సయోధ్యగా ఉండి ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు, దెబ్బలాడుకోకుండా ఉంటున్నారు, తిట్టుకోకుండా ఉంటున్నారు అంటే ఆ ఇంటికి లక్ష్మి రాబోతోంది అని అర్థం.
హ్మ్.
అది కరెన్సీ రూపంలో వస్తోందా, బంగారం రూపంలో వస్తోందా, ఆరోగ్యం రూపంలో వస్తోందా, మనిషి రూపంలో వస్తోందా, ఉద్యోగం రూపంలో వస్తోందా, రూపాలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఏదో రకంగా ఒక సంపద, ఏదో రకమైనటువంటి సంపద మనం ఆనందంగా ఉన్నాము అంటే వస్తోందని అర్థం.
హ్మ్. హ్మ్.
ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేద్దామండి. ఆనందంగా ఉండడం మనం అలవాటు చేసుకుందాం, మన స్వభావంలో భాగం చేసుకుందాం. లక్ష్మి రాక ఏమవుతుంది? తప్పకుండా వస్తుంది.
హ్మ్.
కనుక సంకేతం అది.
ఓకే. అయితే అమ్మ, ఎంత సంపాదన ఉన్నా కొంతమందికి అంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉండదమ్మా, ఇట్లా వచ్చినా ఇట్లా ఖర్చు అయిపోతుంటాయి. అట్లా ఉండాలంటే ఏమైనా చేసుకోవచ్చమ్మా ఇంట్లో మనం?
అమ్మ, లక్ష్మికున్న నామాల్లో ఒకటేమిటి? అమ్మవారి పూజ చేసేటప్పుడు ఏం చెప్తాం? మొట్టమొదటి చెంచలాయ నమః పాదౌ పూజయామి, చపలాయ నమః జానుని పూజయామి అని పూజిస్తాం. మొదటి నామం ఏమిటి ఆవిడికి? చెంచల. రెండో నామం ఏమిటి? చపల. చాపల్యం అంటే ఒకదాని మీద దృష్టి కాకుండా పక్కదాని మీదకి వెడుతూ ఉండడం చాపల్యం.
హుహు.
దీని మించి దాని మీద, దాని మీదకి, దాని మీదకి అట్లా అట్లా. కనుక లక్ష్మిని మనం ఇంట్లో దాచిపెట్టినట్టయితే అది కుళ్ళిపోతుంది. ఎవరైతే మేము దాచుకోవాలనుకుంటారో అక్కడ లక్ష్మి ఉండదు. వినియోగం చేసిన చోట పెరుగుతుంది. ఓ విత్తనం ఉంది, దాచిపెట్టుకుంటే ఏమవుతుందమ్మా? అదే ఉంటుంది.
పాట.
దాన్ని నేలలో వేసావనుకో, మొక్కై 100 విత్తనాలు, 1000 విత్తనాలు, 1,00,000 విత్తనాలు వస్తాయి.
ఓకే.
కనుక లక్ష్మీదేవిని దాచిపెట్టడం కదా, ఆంగ్లంలో ఏమంటారండి? కరెన్సీ అంటారు.
హ్మ్.
కరెన్సీ అంటే ప్రవహించేది అని అర్థం. అది వస్తోంది, ఏదో మన యొక్క లక్షణాల వల్ల, మనం చేసినటువంటి శుచిగా ఉండడం వల్ల, ఏదో కారణంగా పూర్వజన్మ పుణ్యం వల్ల, పెద్దల యొక్క పుణ్యం వల్ల మనకి లక్ష్మి వస్తోంది. కానీ నిలబెట్టుకోగలగడం అన్నది మనలో ఉంది. ఆవిడ ఇందాకే చెప్పాను, వచ్చి కూర్చుందాము అంటే ఇల్లంతా చెత్తలా ఉంటే ఏం కూర్చుంటుంది? ఇల్లు అంటే మన భౌతికమైన ఇల్లు అనుకోవద్దు, మన మనసు సరిగ్గా లేకపోతే ఉండదు. కనుక ధనం నిలకడగా ఉండాలి అంటే దాన్ని వినియోగం చెయ్యాలి, సద్వినియోగం చెయ్యాలి.
హుహు.
పాలున్నాయి, ఎంతకాలం ఉంటాయమ్మా పాలు? గట్టిగా అయితే 24 గంటలు. కానీ దాన్ని నిలబెట్టుకోవాలి అంటే ఏం చేయాలి? తోడు పెడతాం, ఇంకో 24 గంటలు ఉంటుంది. ఇంకా నిలబెట్టుకోవాలి అంటే మీగడని చిలికి వెన్న చేస్తాం, అది కూడా 2 రోజులో 3 రోజులో ఉంటుంది. అది ఇంకా ఉండాలంటే ఏం చేస్తున్నాం? కాచి నెయ్యి చేస్తున్నాం. చెంచలాయై నమః, చపలాయై నమః. పాలు అనేటటువంటి సంపద నెయ్యిగా మన దగ్గర మిగిలి ఉంది, అది కూడా తింటాము, పిండి వంట చేసుకుంటాము, ఏదో ఒకటి చేస్తాం. కనుక వచ్చిన దాన్ని వచ్చినట్టు అలా పడేస్తే కుళ్ళిపోతుంది, అది వెళ్ళిపోతుంది కూడా.
ఓకే.
అందువల్ల దాన్ని వినియోగం చేసినప్పుడు, అందులో సద్వినియోగం చేసినప్పుడు అది మన దగ్గర ఉంటుంది. చాలామంది దగ్గర ఎందుకు ఉంటుంది డబ్బు అంటే, బ్యాంకుల్లో దాచిన వాళ్ళకి ఏమవుతుందో తెలియదు, కానీ పెట్టుబడి పెట్టిన వాళ్ళకి తిరిగి చాలా వస్తుంది. ఈ పెట్టుబడి పెట్టడానికి ముందు కొంచెం సేపు మన దగ్గర ఉండాలంటే ఆవిడ ఉండడానికి తగినటువంటి వాతావరణాన్ని కల్పించాలి.
అవును.
అది కల్పించట్లేదు అని మనం అనుకోవాలి. చాలామంది ఇళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్ కారణంగా ఎప్పుడూ చీకటే ఉంటుంది.
హ్మ్. అవునమ్మా.
వాళ్ళ వెలుగల్లా ట్యూబ్లైట్ వెలుగే.
హ్మ్.
అటువంటి ఇళ్లల్లో సంపద నిలిచి ఉండమంటే ఎట్లా ఉంటుందమ్మా?
అవునమ్మా.
వెలుగు లేకపోతే అమ్మవారు ఉండదు కదా. రాత్రిపూట ఉండాలి వెలుగు, పగటిపూట కొంచెం వెలుగు ఉండాలి, సూర్యరశ్మి సోకాలి.
హ్మ్. హ్మ్.
అమ్మవారి గురించి చెప్తూ ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది? హిరణ్యవర్ణం. ఆ హిరణ్యం అంటే బంగారం. బంగారం ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యకిరణాల్లోంచి వస్తుంది. సూర్యకిరణాలు పడని చోట లక్ష్మీదేవి ఉండమంటే ఉండడం కొంచెం కష్టమే.
హుహు. ఓకే.
చేత గాలి వెలుగు ఉండేటటువంటి ప్రదేశం, భౌతికంగా గాలి వెలుగైతే మనసు కూడా ఓపెన్ మైండ్గా ఉండాలి.
ఓకే.
అక్కడ క్లోజ్ పెట్టుకుంటే ఏం లాభం? అంచేత దాన్ని సద్వినియోగం చేస్తూ ఉండండి. తర్వాత ధనాన్ని మనం గౌరవించాలి. పూర్వం చిన్నప్పుడు రూపాయి కాయిన్స్ ఉంటే దాంతో క్యారమ్స్ ఆడేవాళ్ళు. డబ్బుల్ని మడత పెట్టి మనం దాన్ని ఎంత హింస పెడతామో రూపాయి నోటిని ఉండమంటే ఎట్లా ఉంటుందమ్మా?
హ్మ్.
అమెరికాలో డాలర్ని మడత పెడితే వాళ్ళు ఒప్పుకోరు. మనం కూడా రూపాయి నోటు దాన్ని మడత పెట్టకుండా, పాడు చేయకుండా, చెత్త రాయకుండా, పసుపు కుంకాలు పెట్టకుండా, చెమటలు పట్టే చోట పెట్టకుండా ఉంచితే డబ్బు ఉంటుంది.
హ్మ్. ఓకే.
డబ్బుతో అలా ఆడుకున్నా, దుర్వినియోగం చేసినా, నిర్లక్ష్యంగా ఉన్నా ఉండదు. కనుక ఉండాలంటే ఇన్ని ఆలోచించాలి.
చాలా బాగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.